ఓకే.
సో అసలు ఫస్ట్ మల్హోత్రా గారిని ఎట్లా కలిసిరు? ఇప్పుడు ముంబైకి వెళ్ళారు.
అది యాక్చువల్లీ సినిమాకి సంబంధించిన వ్యక్తి కాదు కానీ సాధారణంగా నేను ఫ్రెండ్స్ తో అక్కడ ఉండడము, రూమ్ లో ఉండక, ముంబై అనేది కొంచెం మనకంటే కొంచెం హైదరాబాద్ కంటే కొంచెం అడ్వాన్స్ గా ఉన్న సిటీ, కొంచెం మెట్రోపాలిటన్ లైఫ్ ఉంది కాబట్టి కొంచెం అడ్వాన్స్ గా ఉంటుంది.
అవును. అవును.
అక్కడ కొంచెం మనుషులు కల్చర్ ఏది ఉండదు అనమాట. అక్కడ ఏంటంటే నాకు తెలిసిన పర్సన్ ఉండేవాళ్ళు అక్కడ. నాకు తెలిసినట్టు నాకు తెలిసిన అప్పటికప్పుడు లైక్ మనకి ఒక వేరే వాళ్ళు అలా పరిచయం అవ్వడము, ఈ మూవీకి సంబంధించిన మనుషులను పరిచయం అవ్వడం చేయడం, వాళ్ళతో పాటు రూమ్స్ లో షేరింగ్లు ఉంటాం కదా, ఇలా వాళ్ళు తెలిసిన వాళ్ళు మా సినిమాలకి మ్యూజిక్ చేసే ఆయన దగ్గర వాళ్ళ ఇంట్లో నేను బట్టలు ఉతుకుతానని ఒకడు ఒక డ్రైవర్, అమ్మా సార్ మీరు బట్టలు ఉతుకుతారా వాళ్ళ ఇంట్లో అని మా పైన అని చెప్పి, రండి సార్ రోజు మనం చూస్తుంటే ఏమనుకుంటున్నాం మొత్తం, సరే వెళ్ళి ఏంటి ఎన్ని డబ్బులు ఎంత ఉన్నాయని చెప్పి, సార్ 200 రూపాయలు సార్, జాకి బన్ చాయ్ దోబి లేకే ఆ జాకి.
ఓకే. <laughs>
అరే వాడు వాళ్ళు బట్టలు ఉతుకుతారంటారా ఏంట్రా మామూలుడు కదరా అని చెప్పి తీసుకెళ్ళి, అతని పేరు బుడ్డు అనుకుంటా, బుడ్డు తీసుకెళ్ళి ఇలా అతనికి చేస్తే ఠీకే my sir say baat కర్తా హూం. కట్ చేసి అర్థమైందంటే వాడు ఆయన ఇప్పుడు దాకా ఫేస్ టు ఫేస్ కలవలేదు. ఫేస్ టు ఫేస్ కలవలేదు. పాపం లక్కీగా ఏంటంటే నాకు అక్కడ దాకా తీసుకెళ్ళి సార్ ఆతే ఆ బాత్ కరో జాకే బోల్ దో తుమారా నామ్ ఏ మేరా నామ్ మత్ బోల్నా ఫిర్ మేరా నామ్ రికమెండేషన్ నై రహనా అన్నాడు. అని వెళ్ళి మాట్లాడడం చేశాను. కల్మిలింగి కల్మిలింగి అని చెప్పి అన్నట్టు పాపం ఆయన 2-3 డేస్ కానీ is very good programmer అనమాట.
ఓకే.
Very good programmer. ఆ తర్వాత ఆయన దగ్గరికి కలిసిన తర్వాత రా అని చెప్పిన తర్వాత నేను ఇట్లా ఈ ఏజ్ లో చదువుకోవచ్చు కదా, ఎందుకు ఇట్లా రావడం చేయడం అని చెప్పంటే అన్నారు.
వాయించారా గట్టిగా?
సార్ చదువుకోవచ్చు కదా అని చెప్పి అంటున్నారు, బట్ ఇది చదువు కదా అన్న.
Yes sir.
ఇప్పుడు నేను మీ దగ్గర పని నేర్చుకోవడానికి నేను వస్తున్నప్పుడు నువ్వు చదువుకోవచ్చు కదా అంటే మీకన్నా చదువు గొప్పదని మీరు అంటున్నారు.
కరెక్ట్.
మరి దానికి మీరు
అంటే అది నేర్చుకోవడానికన్నా కొంచెం అంతో ఇంత మినిమం చదువు ఉండాలి కదా అండి.
ఏమండి తెలుగు ఇంగ్లీష్ చదవడం వచ్చు, చూసి బస్ మీద ఏమైనా చదవగలుగుతాం, ఫ్లైట్ మీద ఏమైనా చేయగలుగుతాము, కానీ అంతకన్నా ఇంకేం కావాలి చెప్పండి. ఇప్పుడు మనకి లైఫ్ హిస్టరీ మనము ఒక పాత జోన్లో ఉండొద్దండి.
Exactly. And Rich Dad Poor Dad book లో కూడా ఇదే ఉంటది.
New
ఓ 12 years 13 years వరకు చదివితే ఆ తర్వాత పని చేయడం స్టార్ట్ చేయాలి.
అవును.
ఆ ప్రాక్టికల్ నాలెడ్జ్ అనేది ఎక్కువ ఉపయోగపడుతుంది లైఫ్ లో సక్సెస్ అవ్వడానికి. చదువుతూ టైం వేస్ట్ చేయొద్దు 25 years వరకు అని చెప్తారు.
చాలా మంది ఇప్పుడు మనం కూడా క్యాజువల్ గా మాట్లాడుతున్నాం, దేశం ముందుకెళ్ళాలి, దేశం ముందుకెళ్ళాలి, దేశం ముందుకెళ్ళాలి మాట. ఎలా ముందుకెళ్ళాలి? నీలో స్వార్థం చావనంత వరకు దేశం ముందుకెళ్ళదు. This is ప్రపంచం అండి. ఇప్పుడు మీరు ఉన్నారండి, మీకంటే ఆపోజిట్ యాంకర్ ఎవరైనా ఉంటారు, మీలో టాలెంట్ ఉంటే hey she very good anchor అని చెప్పి ఒక మాట ఎవరైనా మాట్లాడే వాళ్ళు ఉన్నారా ఈ జనరేషన్? నిజం చెప్పండి, మాట్లాడే వాళ్ళు ఎవరైనా ఉన్నారు? లేరు. తను ఇట్లా మీలో మిస్టేక్స్ వెతకడానికి ట్రై చేస్తారు తప్ప మీలో గొప్పదాన్ని బయటకు తీయడానికి ఎవరు ట్రై చేయరు. అలాంటి సమాజంలో మనం బతుకున్నంత కాలం దేశం ముందుకెళ్ళమంటే వెళ్ళదు.
అంటే మిస్టేక్స్ తీస్తేనే కదా మనం ఇంకా బాగా చేసేది మరి.
అంటే మిస్టేక్స్ తీసే విధానం సజెషన్ చేయొచ్చు, ఇది కాదు మిస్టేక్ చేయొచ్చు, మిస్టేక్స్ ఉన్నాయనుకోండి, ఇది కాదు, ఇది రాంగ్, ఇది రైట్ చేసుకొని మనకి చెప్పాలి.
ఓకే, సూపర్. మనం ఎక్కడికో ఫిలాసఫీ సైడ్ వెళ్ళిపోతున్నాం, మీ స్టోరీ చెప్పండి.
అలా
అదే, సో మల్హోత్రా గారిని కలిసారు. కలిసిన తర్వాత he accepted to teach you the music.
చేశారు.
Okay.
చేసిన పట్టిందండి, ఒక 4 years పట్టింది.
ఎన్నేళ్ళు? 4 years అక్కడే ఉండిపోయారు.
ఇంకా అక్కడే ఉండడం, అక్కడే ఉండడం, మళ్ళీ ఆయనతో తిట్టించుకోవడం, మళ్ళీ వెళ్ళిపోవడం, మళ్ళీ కనపడకుండా పోవడం, మళ్ళీ రావడం, అలా అయిపోయింది.
అప్పుడు టచ్ లో ఉన్నారా మరి ఫ్యామిలీతో?